ప్రతి జనరేషన్లోనూ ఒక ప్రశ్నించేవాడుంటాడు. వ్యవస్థలో లోపాలను వెతికి పట్టేవాడు ఉంటాడు. మార్పు కోసం వాడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. అందుకోసం నిత్యం పోరాడుతూనే ఉంటాడు. అలాంటి వ్యక్తులు, నాయకులు లేకపోతే వ్యవస్థలు ఎప్పటికప్పుడు తమను తాము చక్కదిద్దుకోలేవు. అలాంటి నాయకులు లేకపోతే వ్యవస్థలో మార్పు రాదు. అందువల్ల ప్రతి తరంలోనూ ప్రశ్నించేవాడు, మార్పు కోరుకునేవాడు, సంస్కరణల కోసం ఉద్యమించేవాడు, ఒక లక్ష్యం కోసం సుదీర్ఘకాలం శ్రమించేవాడు ఖచ్చితంగా అవసరం. అలాంటి అవసరాన్ని భారత రాజకీయాల్లో సుమారు 50 ఏళ్ల పాటు భర్తీ చేశాడు Sitaram Yechury. పుటక నీది చావు నీది బతుకంతా దేశానికన్నాడు కాళోజీ. కాని బతికినంత కాలమే కాదు, చనిపోయిన తర్వాత కూడా ప్రజలకే ఉపయోగపడాలని ఉదాత్తమైన ఆశయాలు కల అరుదైన నేత ఏచూరికి అంతిమ నివాళే ఇవాల్టి chairman's desk. లీడర్లు ప్రతిపక్షంలో నెల రోజులు కూడా కూర్చోలేక అధికార పార్టీ వైపు జెట్ స్పీడ్తో జంప్ అయిపోతున్న రోజులివి. అలాంటిది ఓ సిద్ధాంతం కోసం, ఒక మార్పు కోసం అర్ధ శతాబ్దం పాటు స్థిర లక్ష్యంతో పనిచేయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. సమకాలీన రాజకీయాల్లో అలాంటి నాయకుల్లో ఒకడు Sitaram Yechury. రాజకీయాల్లో చాలా అరుదుగా కనిపించే వ్యక్తి, నాయకుడు Sitaram Yechury. 1977లో ప్రజలు తిరస్కరించిన ఇందిరాగాంధీ 1980లో తిరిగి అధికారానికి వచ్చారు. 1984లో ఆమె హత్య ప్రభావంతో రాజీవ్ గాంధీ 400 పైన స్థానాలతో ప్రధానయ్యారు. 1985లో ప్రకాష్ కారత్, Sitaram Yechury వంటి వారు సిపిఎం నూతన తరం నాయకులుగా బాధ్యతలతో తొలి అడుగు వేసినప్పటి పరిస్థితి ఇది. రాజీవ్ గాంధీ తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలై నేషనల్ ఫ్రంట్ అనే లౌకిక కూటమి అధికారంలోకి వచ్చింది. విపి సింగ్ ప్రభుత్వంలో బీజేపీ చేరకుండా ఆపగలగడం, రథయాత్రను షరతుగా ఆ పార్టీ మెడ మీద కత్తి పెడితే అడ్డుకొని అధికారాన్ని వదులుకోవడం వెనక వామపక్షాల పాత్ర చాలా ఉంది. జాతీయ రాజకీయాల్లో అప్పటి సిపిఎం ప్రధాన కార్యదర్శి హర్కిషన్ సింగ్ సూర్జిత్, జ్యోతి బస్తో పాటు ఏచూరి ప్రవేశించడం వేగం పుంజుకుంది. అంత సుదీర్ఘకాలం పాటు జాతీయ రాజకీయ రంగంలో లౌకిక కూటముల ఏర్పాటు, వ్యూహ ప్రతివ్యూహాల్లో ప్రత్యక్ష పాత్ర వహిస్తూ వస్తున్న వారు బహుశా ఎంతో మంది ఉండరు. విధాన స్పష్టతతో పాటు వ్యక్తిగత స్నేహ సంబంధాలు, పట్టు విడుపులతో వ్యవహరించే ఏచూరి స్వభావం అందుకు గొప్పగా దోహదపడింది. వృద్ధ నాయకులతో పాటు యువతరంతోనూ సులభంగా కలిసిపోవడమే ఆయనను మరింత జనప్రియుణ్ణి చేసింది. పుచ్చలపల్లి సుందరయ్య, హర్కిషన్ సింగ్ సూర్జిత్, జ్యోతి బసు వీళ్ళందరి జీవితాలు, విధానాలు ఓ పార్శ్వానికి చెందినవే. కమ్యూనిస్టు భావజాలాన్ని, మూల లక్ష్యాల్ని వదులుకోకుండానే కాలానికి అనుగుణంగా వాటికి ఆధునిక భావజాలాన్ని జోడిస్తూ భారతదేశంలో వామపక్ష భావజాలాన్ని బతికించాడు కామ్రేడ్ ఏచూరి. ఏచూరి రాజకీయ జీవితంలో అతి ముఖ్యమైన అంశం లెఫ్ట్ పార్టీలో ఉంటూ రైట్ పార్టీలతో కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రభుత్వాల ఏర్పాటులో లెఫ్ట్ పార్టీల భాగస్వామ్యాన్ని పెంచగలగడం. ఈ బాధ్యతను ఏచూరి నిర్వహించినంత సమర్థంగా ఎవ్వరూ చేయలేరు. ముఖ్యంగా సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేయాల్సి వచ్చినప్పుడల్లా పిడివాదంతో బిగుసుకుపోకుండా లౌకికవాద పార్టీల మధ్య సమన్వయం చేస్తూ సంక్షోభాలను అధిగమించారు ఏచూరి. బెంగాల్, త్రిపుర, కేరళ రాష్ట్రాల్లో దశాబ్దాల తరబడి పార్టీని నిలబెట్టి అధికారాన్ని కైవసం చేసుకుని తద్వారా ప్రజా జీవితంలో తేవాలనుకున్న ఎన్నో సంచలనాత్మక మార్పుల్ని తీసుకురాగలిగారు కామ్రేడ్ ఏచూరి. ఈ తరం నాయకులు కామ్రేడ్ ఏచూరి జీవితం గురించి 1% నేర్చుకున్నా దేశంలో ఎన్నో మార్పులు చూస్తాం. సొంత పార్టీలోనూ విధానపరంగా ఎందరితో విభేదించినప్పటికీ ఏచూరి ఎప్పుడూ గాడి తప్పిపోలేదు. తాము నమ్ముకున్న సిద్ధాంతం నుంచి జారిపోలేదు. ఒక సుదీర్ఘ లక్ష్యాన్ని చేరుకోవాలని అనుకున్నప్పుడు సైద్ధాంతిక విభేదాలతో పోరాటం చెయ్యాల్సిందే, లక్ష్యం దిశగా ప్రయాణం కొనసాగించాల్సిందేనని తన వ్యాసాల్లో ఏచూరి పదే పదే ఎందుకు చెప్పేవారో ఈ తరం నాయకులు అర్థం చేసుకుంటే బావుంటుంది. సాధారణమైన జీవితం, నిత్యం పుస్తక పఠనం, సమాజంలో వస్తున్న మార్పులపై అవగాహన కల్పించుకోవడం, ఆ మార్పులకు తగినట్టుగా తన పోరాట పంథాను మార్చుకోవడం, Sitaram Yechuryలోని ఈ లక్షణాలన్నీ రేపటితరం నాయకులకు ఓ పెద్ద బాలశిక్షలో ఉపయోగపడే అంశాలు. విధానపరంగా కొన్ని పార్టీలను ఏచూరి వ్యతిరేకించి ఉండొచ్చు, కానీ ఓ సంకీర్ణ ప్రభుత్వం నడపాలి అనుకున్నప్పుడు లౌకికవాద పార్టీలతో స్నేహం చేశారు. వాటిని సమన్వయం చేసుకుంటూ ఒక్కతాటిపై నడిపించారు. Sitaram Yechury దశాబ్దాలుగా పార్టీలో, దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. కేవలం కమ్యూనిస్టుగా మాత్రమే కాకుండా ఆర్థికవేత్తగా, సామాజిక కార్యకర్తగా, కాలమిస్టుగా ఆయన ఎంతో గుర్తింపు పొందారు. దాదాపు సిపిఎంతో 50 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానాన్ని కొనసాగించిన ఈ ఎర్ర సూర్యుడు అస్తమించాడు. సుదీర్ఘకాలం రాజ్యసభ సభ్యుడిగా కొనసాగాడు. చెన్నైలో పుట్టి పెరిగిన Sitaram Yechury విద్యార్థి దశలోనే వామపక్షం వైపు మళ్లారు. ఈ క్రమంలోనే ఢిల్లీ జేఎన్యూలో చదువుకుంటున్న సమయంలోనే సిపిఎంలో చేరారు. మరోవైపు ఆయన బాల్యం మొత్తం హైదరాబాద్లోనే సాగింది. 1952 ఆగస్టు 12వ తేదీన అప్పటి మద్రాస్ telugu కుటుంబంలో Sitaram Yechury జన్మించారు. సర్వేశ్వర సోమయాజులు, కల్పకం ఏచూరి దంపతులకు ఆయన పుట్టారు. తండ్రి ఏపీఎస్ఆర్టీసీలో ఇంజనీర్గా సేవలందించగా తల్లి కల్పకం ఏచూరి కూడా ప్రభుత్వాధికారిగా పనిచేశారు. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎస్ మోహన్ కందాకు Sitaram Yechury మేనల్లుడు. హైదరాబాద్లోని ఆల్ సెయింట్స్ హై స్కూల్లో మెట్రిక్యులేషన్ పూర్తి చేసిన Sitaram Yechury ఆ తర్వాత ఢిల్లీకి వెళ్లి ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో చేరారు. 1970లో సిబిఎస్ఈ హయ్యర్ సెకండరీ పరీక్షలో ఆల్ ఇండియా ర్యాంకర్గా Sitaram Yechury నిలిచారు. అనంతరం సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో ఆర్థిక శాస్త్రంలో బిఏ పూర్తి చేసిన ఆయన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యూ నుంచి ఎంఏ పట్టా అందుకున్నారు. ఆ తర్వాత జేఎన్యూలోనే పీహెచ్డీలో చేరిన ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీ విధించగా అరెస్టు కావడంతో పీహెచ్డీ పూర్తి చేయలేకపోయారు. 1974లో విద్యార్థి నేతగా Sitaram Yechury ఎస్ఎఫ్ఐలో చేరి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఆ తరువాతి ఏడాదికే 1975లో జేఎన్యూలో చదువుకున్న సమయంలో సిపిఎంలో చేరారు. ఇక జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ కు 3 సార్లు అధ్యక్షుడిగా Sitaram Yechury ఎన్నికయ్యారు. సిపిఎం మాజీ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కారత్తో కలిసి జేఎన్యూను వామపక్ష పార్టీకి అడ్డాగా మార్చడంలో ప్రముఖ పాత్ర పోషించారు. ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షుడిగా కూడా Sitaram Yechury పనిచేశారు. ఆ తర్వాత 1984లో సిపిఎం కేంద్ర కమిటీలో చేరారు. అనంతరం 1992లో సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడిగా Sitaram Yechury ఎన్నికయ్యారు. ఇక తొలిసారిగా 2005లో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు Sitaram Yechury ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2015లో వైజాగ్లో జరిగిన 21వ సిపిఎం మహాసభల్లో పార్టీ 5వ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక 2015 నుంచి చనిపోయే వరకు కూడా Sitaram Yechury అదే పదవిలో కొనసాగారు. ప్రజా సమస్యలు, ఇతర అంశాలపై రాజ్యసభలో నిరంతరం ప్రస్తావిస్తూ Sitaram Yechury బాగా గుర్తింపు పొందారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కోసం కామన్ మినిమం ప్రోగ్రాం ముసాయిదాను రూపొందించడంలో కేంద్ర మాజీ మంత్రి పి చిదంబరంతో పాటు Sitaram Yechury కీలకంగా వ్యవహరించారు. 2004లో యూపీఏ సంకీర్ణ సర్కారు ఏర్పాటు కావడంలోనూ Sitaram Yechury కీలక పాత్ర పోషించారు. రాజకీయాలే కాకుండా రచయితగానూ ఆయన మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరుతో ఓ ఇంగ్లీష్ న్యూస్ పేపర్కు Sitaram Yechury కాలమ్స్ రాశారు. Caste and class in Indian politics today, socialism in changing world, Modi government, new surge of communalism, communalism versus secularism వంటి పుస్తకాలను Sitaram Yechury రాశారు. Sitaram Yechury మొదటి భార్య ఇంద్రాణి మజుందార్ కాగా ఆ తర్వాత జర్నలిస్టు సీమా చిస్తీని రెండో వివాహం చేసుకున్నారు. ఆయనకు ముగ్గురు సంతానం ఉండగా కుమారుడు ఆశిష్ ఏచూరి 2021లో కరోనా కారణంగా మృతి చెందారు. ఏచూరి రెండో భార్య జర్నలిస్టు సీమా చిస్తీ the wire editor గా పనిచేస్తున్నారు. జాతీయ రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్న Sitaram Yechury ఏనాడు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయలేదు. అలాగని ప్రజలకు ఎప్పుడూ దూరం కాలేదు. ఏ పదవిలో ఉన్నా నిరంతరం ప్రజా ఉద్యమాలతో మమేకమైన జననేత ఏచూరి. అర్ధ శతాబ్ద కాలం కమ్యూనిస్టు నేతగా ఉన్న Sitaram Yechury ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండేవారు. 1975లో ఆయన కమ్యూనిస్టు పార్టీలో చేరారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించడంతో ఏచూరి జైలుకు వెళ్లాల్సి వచ్చింది. 2015 నుంచి ఆయన సిపిఎం ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. 1992 నుంచి సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న ఏచూరి ఆధునిక ఆలోచనలతో ఆ పార్టీలో ప్రముఖ నేతగా గుర్తింపు పొందారు. చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన 72 ఏళ్ల వయసులో ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ కన్నుమూశారు. Sitaram Yechury బాగా చదువుకున్న వ్యక్తి, ఆలోచనాపరుడు, వేల ఆర్టికల్స్, అనేక పుస్తకాలు రాసిన రచయిత, నిరంతరం కొత్త ఆలోచనలు చేసే వ్యక్తిగా ఆయన్ను చాలా మంది ఇష్టపడతారు. 1977లో జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా ఏచూరి బాధ్యతలు స్వీకరించే నాటికి ఆ యూనివర్సిటీలో పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నాయి. ఆ సమయంలో ఆయన జనరల్ బాడీ సమావేశాలు నిర్వహించి రాత్రులు ఆలస్యంగా వెళ్లేవారు. ఆయన మంచి వక్త, ప్రేక్షకుల మూడ్ను గమనించి ఎప్పటికప్పుడు వారికి ఆసక్తి కలిగించేలా మాట్లాడటంలో దిట్ట. అనేక రకాల సమస్యలను ఒకేసారి పరిష్కరించగల సామర్థ్యం ఏచూరి సొంతం. అన్నిటికీ మించి ఆయన మంచి వ్యవహార దక్షుడు, ప్రజల మనసు ఎలా గెలుచుకోవాలో తెలిసిన నేత.
Religion is a holy bond between an Atma and the Paramatma. Now who is that Paramatma? That only this Atma can decide. And whatever this Atma decides, nobody can interfere in that.
పేద దేశంగా మొదలై అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న భారత్లో సిపిఎం ఎన్నడూ మెయిన్ స్ట్రీమ్ పార్టీ కాలేకపోయింది. కేరళ, పశ్చిమ బెంగాల్, త్రిపురలో తప్ప ఇంకే రాష్ట్రంలోనూ విజయవంతం కాలేకపోవడం పైన చర్చ జరుగుతూ ఉంటుంది. సిపిఎం ప్రధాన పార్టీ కాలేకపోయినా ఏచూరి మాత్రం జాతీయ రాజకీయాలు ప్రభావితం చేసిన నేతగా గుర్తుండిపోతారు. 1989 నుంచి 2014 మధ్య వివిధ రాజకీయ కూటములు ఏర్పాటు చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా బీజేపీకి ప్రత్యామ్నాయం కోసం ఆయన కృషి చేశారు. రాజకీయ వైరుధ్యాలతో సంబంధం లేకుండా ఇతర పార్టీలు నాయకులతో ఆయనకు స్నేహముండేది. అందుకే ఆయన్ను హరికిషన్ సింగ్ సూర్జిత్తో పోలుస్తూ ఉంటారు. పంజాబ్కు చెందిన సూర్జిత్ సిపిఎం దిగ్గజ నేత. 1992, 2005 మధ్య పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 1989 విపి సింగ్ కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడానికి సూర్జిత్ రాజకీయ సామర్థ్యం, చాతుర్యం ఉపయోగపడ్డాయి. తిరిగి 1996లో థర్డ్ ఫ్రంట్ ఏర్పాటుకు, 2004లో బీజేపీని అధికారానికి దూరంగా ఉంచడానికి సూర్జిత్ వ్యూహాలు పనికొచ్చాయి. సూర్జిత్ లాగే 2004లో యూపీఏ సంకీర్ణం ఏర్పాటులో, 2023లో ఇండియా కూటమి ఏర్పాటులో Sitaram Yechury పాత్ర ఎంతో ఉంది. ప్రతిపక్షాలు ఇండియా కూటమిగా ఏర్పడి 2024 ఎన్నికల్లో మెరుగ్గా రాణించడంలో, బీజేపీ మెజార్టీని తగ్గించడంలో Sitaram Yechury కీలక పాత్ర పోషించారు. స్నేహితులు, సహచరులు ఏచూరిని సీత అని పిలుస్తారు. 1996, 2004లో సంకీర్ణ ప్రభుత్వాలు రూపొందించిన కనీస ఉమ్మడి కార్యక్రమంలో ఏచూరి పాత్ర చాలా కీలకం. 1996లో సిపిఎం చేసిన చారిత్రక తప్పిదం గురించి తరువాతి కాలంలో ఏచూరి వివిధ సందర్భాల్లో మాట్లాడారు. భారత్కు ఒక వామపక్ష నేత ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని 1996లో పార్టీ ఎలా వదులుకుందో ఆయన గుర్తు చేసుకున్నారు. పార్లమెంట్లో బీజేపీ మెజార్టీ నిరూపించడంలో విఫలం కావడంతో యునైటెడ్ ఫ్రంట్ నాయకులు సిపిఎం నాయకుడు జ్యోతి బసును ప్రధానమంత్రి పదవి స్వీకరించాల్సిందిగా కోరారు.
కానీ అప్పటి సిపిఎం సెంట్రల్ కమిటీ ఆ ప్రతిపాదనను తిరస్కరించింది. పార్టీ తీసుకున్న ఆ నిర్ణయాన్ని చారిత్రక తప్పిదంగా తరువాతి కాలంలో జ్యోతిబసు అభివర్ణించారు. సిపిఎం నేత ప్రధానమంత్రి పదవి స్వీకరించడాన్ని వ్యతిరేకించిన కమిటీలోని మూడో వంతు సభ్యుల్లో ఏచూరి కూడా ఒకరు. అప్పుడు సూర్జిత్ జ్యోతిబసుతో కలిసి Sitaram Yechury కర్ణాటక భవన్కు వెళ్లారు. అప్పటికే అక్కడ చంద్రబాబు నాయుడు, దేవెగౌడ, లాలూ ప్రసాద్ యాదవ్ వంటి యునైటెడ్ ఫ్రంట్ నాయకులు సిపిఎం నిర్ణయం కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. తరువాతి సంవత్సరాల్లో ఏచూరి తన నిర్ణయాన్ని సమీక్షించుకోవాలని భావించారో లేదో తెలియదు. పార్లమెంట్లో Sitaram Yechury తనదైన ముద్ర వేశారు. 12 ఏళ్లు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించిన ఆయన అద్భుత ప్రసంగాలు చేశారు. బీజేపీ విధానాలను వ్యతిరేకించే పార్టీల మధ్య సమన్వయం సాధించడంలో, తామనుకున్న అంశాలు పార్లమెంట్లో చర్చకొచ్చేలా చేయడంలో కీలక పాత్ర పోషించారు. వాటన్నిటిపైన ఆయనకు సమగ్ర అవగాహన ఉండేది. ఏచూరి రాజ్యసభ పదవీకాలం ముగిసినప్పుడు ఆయన తిరిగి నామినేట్ చేయాలని పార్టీలకు అతీతంగా అనేక మంది ఎంపీలు సిపిఎంను కోరారు. తాను అంగీకరించకపోయినప్పటికీ నిబద్ధత గల పార్టీ కార్యకర్తగా పార్టీ నిర్ణయాలు అన్నిటినీ ఏచూరి గౌరవించారు. భారత్ అమెరికా అణు ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ వామపక్షాలు మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించినప్పుడు ఆయన పార్టీ నిర్ణయంతో విభేదించారు. ప్రభుత్వం పడిపోయే ప్రమాదం ఉన్నప్పటికీ అప్పటి మన్మోహన్ సింగ్ సర్కారు ఆ ఒప్పందంపై ముందుకెళ్లింది. సిపిఎం అప్పటి ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కారత్తో సీతారాం ఏచూరికున్న విభేదాల సంగతి అందరికీ తెలుసు. కారత్, ఏచూరి మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ సామరస్యంగా ఉంటారు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఆధునిక భారత్ను తీర్చిదిద్దిన అనేక రాజకీయ జోడీల్లో కారత్, ఏచూరి జోడీ ఒకటి. నెహ్రూ, పటేల్, వాజ్పేయి, అద్వానీ, మోదీ, షా లాంటి జోడీనే ఏచూరి కారత్ జోడీ కూడా అనేది లెఫ్ట్ వర్గాల్లో ఉన్న విస్తృతాభిప్రాయం. సోనియా, రాహుల్ గాంధీలతో ఏచూరికి మంచి సంబంధాలున్నాయి. ఏచూరిని రాహుల్ గాంధీ ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ గా అభివర్ణించారు. భారత్ భవిష్యత్తుకు సంబంధించిన అనేక అంశాలపై తాము గంటల తరబడి చర్చించుకున్నామని రాహుల్ గుర్తు చేసుకున్నారు. 2004, 2014 మధ్య కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ సర్కార్ అధికారంలో ఉన్న సమయంలో కాంగ్రెస్ లెఫ్ట్ మధ్య సంబంధాల విషయంలో ఏ చిన్న సమస్యొచ్చినా సోనియా ఏచూరిని సంప్రదించేవారు. 2004, 2008 మధ్య లెఫ్ట్ పార్టీల సహకారంతో కాంగ్రెస్ అధికారంలో ఉంది. రైట్ వింగ్ కు చెందిన శక్తివంతమైన నేత మోడీ అధికారంలో ఉన్న సమయంలో సిపిఎం ప్రధాన కార్యదర్శిగా పార్టీకి నేతృత్వం వహించారు ఏచూరి. ఇది దేశ రాజకీయాల నమూనాలో మార్పొచ్చిన సమయం. సిపిఎం అస్తిత్వం నిలబెట్టుకునేందుకు పోరాడుతున్న సమయం. అయినప్పటికీ ఏచూరి తన అసాధారణ రాజకీయ వ్యవహార శైలి, నేర్పుతో చాలా త్వరగా బీజేపీ వ్యతిరేక శక్తుల్ని ఇండియా కూటమిగా ఒక తాటిపైకి తీసుకురాగలిగారు.
బీజేపీ నేతృత్వంలోని కూటమికి సవాళ్లు విసరగలిగారు. క్లిష్ట సమయాల్లో ప్రతిపక్షాల్లో ఐక్యత తెచ్చిన నాయకుడిగా ఏచూరి గుర్తుండిపోతారు. ఈ ఐక్యత సాధించడానికి తెరవెనక ఆయన ముఖ్య పాత్ర పోషించారు. దేశ ప్రజాస్వామ్య లౌకిక విలువలు కాపాడటానికి, పేద జీవితాల్లో వెలుగులు నింపడానికి తన జీవితకాలం మొత్తం పనిచేసిన ఏచూరిని ఈ దేశం గుర్తుంచుకుంటుంది. P Sundarayya, EMS, BTR, Harkishan Singh Surjeet, Basavapunnaiah, Jyoti Basu వంటి సీనియర్ నాయకులతో కలిసి పనిచేశారు. దిగ్గజ వామపక్ష నేతలు జ్యోతి బసు, సీతారాం ఏచూరీల మధ్య చాలా సాన్నిహిత్యం ఉండేది. పార్టీ సమావేశాల్లో, మేధోమథనాల సందర్భంలో ఇరువురు సుదీర్ఘ చర్చలు జరిపేవారు. అయితే ఓ సందర్భంలో సిపిఎం దిగ్గజ నేత జ్యోతి బసు తనను చాలా ప్రమాదకరమైన వ్యక్తిని వ్యాఖ్యానించిన విషయాన్ని గతంలో తాను రాసిన ఒక వ్యాసంలో Sitaram Yechury గుర్తు చేసుకున్నారు. ఏచూరికి వివిధ భాషల్లో ప్రావీణ్యముంది. వామపక్ష నేతలు 80వ దశకం చివర్లో, 90ల ప్రారంభంలో సోవియట్ యూనియన్లో, చైనాలో పర్యటించారు. చైనా అభివృద్ధి నమూనాలను అర్థం చేసుకోవడంతో పాటు సోవియట్ యూనియన్ విచ్ఛిన్నానికి దారితీసిన పరిణామాలను అర్థం చేసుకోవడానికి వారి పర్యటన చేపట్టారు. ఆ పర్యటనలో నాటి సిపిఎం ప్రధాన కార్యదర్శి ఈఎంఎస్ నంబూద్రిపాద్, Sitaram Yechury, ఎం బసవపున్నయ్య, హర్కిషన్ సింగ్ సూర్జిత్, జ్యోతి బసు తదితరులున్నారు. వారితో మాట్లాడుతున్న సమయంలో Sitaram Yechury వారి వారి మాతృభాషల్లో మాట్లాడటం జ్యోతి బసును విస్మయానికి గురిచేసింది. హరికిషన్ సింగ్ సూర్జిత్తో హిందీలో, బసవ పున్నయ్యతో తెలుగులో, జ్యోతి బసుతో బెంగాలీలో, ఈఎంఎస్ నంబూద్రిపాద్తో తమిళంలో ఏచూరి మాట్లాడసాగారు. ఇదంతా గమనిస్తున్న జ్యోతి బసు ఏచూరితో, నువ్వు మాతో మా మాతృభాషల్లో మాట్లాడుతున్నావు, ఎవరికేం చెప్తున్నావో అర్థం కావడం లేదు, నువ్వు చాలా డేంజరస్ పర్సన్లా ఉన్నావని సరదాగా వ్యాఖ్యానించారట. తాను రాసిన ఓ వ్యాసంలో ఈ విషయాన్ని గుర్తు చేసుకున్న Sitaram Yechury జ్యోతి బసులో సున్నితమైన హాస్య చతురత ఉండేదన్నారు. సుదీర్ఘ రాజకీయ జీవితంలో పార్టీలకు అతీతంగా నేతలందరితోనూ ఏచూరికి సన్నిహిత సంబంధాలున్నాయి. పార్లమెంట్లో బీజేపీకో సందర్భంలో ఆయన చెప్పిన సమాధానం బాగా హైలైట్ అయింది. పేరులో సీతారాం పెట్టుకుని వామపక్ష నేత ఎందుకయ్యారన్న కాషాయ నేతల ప్రశ్నలకు ఏచూరి లాజికల్ గా సమాధానం చెప్పారు. తాను సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఇతిహాసాలు పురాణాలు చదివి కమ్యూనిస్ట్ అయ్యారని ఏచూరి చెప్పిన ఆన్సర్ సభలో నవ్వులు పూయించింది. ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండానే తన సిద్ధాంతం తనకు గొప్పని ఇంత స్పష్టంగా చెప్పడం ఎందరికి చేతనవుతుందని ఇప్పటికీ సీనియర్ ఎంపీలు గుర్తు చేసుకుంటారు. Sitaram Yechury 1974లో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎస్ఎఫ్ఐలో సభ్యుడిగా చేరారు. అప్పట్నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఆ తరువాతి ఏడాది ఆయన సిపిఎంలో సభ్యుడిగా చేరారు. అత్యవసర పరిస్థితికి ముందు కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్లారు. అత్యవసర పరిస్థితి ఎత్తివేసిన తర్వాత జేఎన్యూ విద్యార్థి నాయకుడిగా Sitaram Yechury 3 సార్లు ఎన్నికయ్యారు.
1978లో అఖిల భారత ఎస్ఎఫ్ఐ సంయుక్త కార్యదర్శిగా, ఆ తర్వాత అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి సిపిఎం ప్రధాన కార్యదర్శి అయ్యారు. 2005లో బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన సమయంలో ఏచూరి ఎన్నో అంశాలను పార్లమెంటు దృష్టికి తీసుకొచ్చారు. 2015 మార్చి 3న బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభలనుద్దేశించి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి రాజ్యసభలో ఏచూరి సవరణలను ప్రతిపాదించారు. దీనిపై ఓటింగ్లో ఆయన సవరణ ప్రతిపాదన నెగ్గింది. రాజ్యసభ చరిత్రలో ఇలా జరగడం నాలుగోసారి. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించింది. అమెరికా విదేశాంగ విధానాన్ని Sitaram Yechury తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటారు. భారత గణతంత్ర వేడుకలకు బరాక్ ఒబామా ముఖ్య అతిథిగా రావడాన్ని సైతం ఆయన వ్యతిరేకించారు. ఇస్లాం ఛాందసవాదం పెరిగేందుకు అమెరికానే కారణమని ఏచూరి విమర్శిస్తూ ఉంటారు. పశ్చిమాసియాలో అమెరికా సైనిక జోక్యం తీవ్రమైన అశాంతికి దారితీస్తుందని ఆరోపించారు. అమెరికా సైనిక జోక్యంతో ఛాందసవాదం పురుడు పోసుకుంటోందని, ఇటీవల ఇస్లామిక్ స్టేట్ సృష్టిస్తున్న మారణకాండయే దీనికి నిదర్శనమని ఆయన పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. యావత్ ప్రపంచంపై అమెరికా పెత్తనం చేస్తోందని ఆరోపించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంధన వనరులను దక్కించుకునేందుకు పెత్తనం కోసం ప్రయత్నిస్తోందని విమర్శించారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఇంధన రవాణా వ్యాపారాన్ని నియంత్రించాలన్నదే అమెరికా లక్ష్యమని, ఇదే కారణంతోనే పాలస్తీనాపై ప్రజలకు వారి మాతృభూమిపై చట్టబద్ధమైన హక్కు దక్కకుండా సైన్యం జోక్యం చేసుకుందని సైతం విమర్శించారు. భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దశాబ్దాల పాటు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు. అలాంటి ఇందిరాగాంధీ ముందు నిలబడి ఆమె రాజీనామా చేయాలని డిమాండ్ చేసిన వ్యక్తి Sitaram Yechury. 1977లో తెల్లవారుజామున ఢిల్లీ రోడ్లపైకొచ్చిన జేఎన్యూ విద్యార్థులు భారీ ర్యాలీ తీశారు. యువకుడిగా ఉన్న Sitaram Yechury నాయకత్వంలోని విద్యార్థి బృందం నేరుగా ఇందిరాగాంధీ ఇంటి ముందుకు చేరుకుంది. దీంతో ఇంట్లో నుండి బయటకొచ్చిన ఇందిరాగాంధీ విద్యార్థి నేతలతో మాట్లాడి వారి డిమాండ్లు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే తమ డిమాండ్లను Sitaram Yechury చదివి వినిపించారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఛాన్సలర్గా ఉన్న ఇందిరాగాంధీ తన పదవికి రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతూ ఐరన్ లేడీగా పేరు తెచ్చుకున్న ఇందిరాగాంధీ పక్కనే నిలబడి ఆమె రాజీనామాకే డిమాండ్ చేసిన వ్యక్తే Sitaram Yechury. విద్యార్థి దశలోనే నమ్మిన సిద్ధాంతం కోసం పోరాటంలో తిరుగులేని నిబద్ధత, అంతే తెగువ చూపిన చరిత్ర అయింది. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆమె తన పదవికి రాజీనామా చేశారు. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ అప్పటి ఫోటోలను ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఆ ఫోటో వైరల్ అవుతోంది.
దేశంలో ఎమర్జెన్సీ తర్వాత జేఎన్యూ విద్యార్థి సంఘం నాయకుడిగా Sitaram Yechury బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలోనే జేఎన్యూలో తనదైన ముద్ర వేసిన ఆయన వర్సిటీలో వామపక్షాన్ని వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషించారు. జేఎన్యూపై ఇప్పటికీ ఎస్ఎఫ్ఐ పట్టు కొనసాగిస్తోందంటే అప్పట్లో ప్రకాష్ కారత్, Sitaram Yechury చేసిన కృషి ఫలితమే అని చెప్తారు. 1974లో ఎస్ఎఫ్ఐ విద్యార్థి నేతగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన Sitaram Yechury ఆ తరువాతి ఏడాదికే 1975లో జేఎన్యూ విద్యార్థిగా ఉన్నప్పుడు సిపిఎంలో చేరారు. ఈ క్రమంలోనే ఎమర్జెన్సీ సమయంలో అరెస్ట్ అయ్యారు. అంతేకాకుండా జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ కు 3 సార్లు అధ్యక్షుడిగా ఆయన ఎన్నికయ్యారు. ఈ క్రమంలోనే ప్రకాష్ కారత్తో కలిసి జేఎన్యూను వామపక్ష పార్టీకి కంచుకోటగా మార్చారు. 1984లో సిపిఎం కేంద్ర కమిటీలో చేరిన ఆయన 1992లో పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఎన్నికయ్యారు. 2005లో బెంగాల్ నుంచి తొలిసారి రాజ్యసభకు నామినేట్ అయ్యారు. 2015లో విశాఖపట్నంలో జరిగిన 21వ సిపిఎం మహాసభల్లో పార్టీ 5వ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. అప్పట్నుంచి ఆ పదవిలో కొనసాగుతున్నారు. ఏచూరి పార్టీ అంతర్జాతీయ విభాగానికి నేతృత్వం వహించారు. పార్టీ ఆయనను చాలా సోషలిస్టు దేశాల పార్టీ సమావేశాలకు ప్రతినిధిగా పంపేది. తన రాజకీయ జీవితం ప్రారంభం నుండి లౌకిక, ప్రజాస్వామ్య, ప్రజానుకూల ప్రభుత్వాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషించారు ఏచూరి. ఆయన ఎప్పుడూ ప్రజల ప్రాథమిక హక్కుల కోసం పోరాడారు. భిన్నత్వంలో ఏకత్వం ఉండాలని ఏచూరి స్పష్టం చేశారు. హింసకు వ్యతిరేకంగా ఆయన ఎప్పుడూ తన గళం వినిపిస్తూనే ఉన్నారు. Sitaram Yechury Telugu, హిందీ, ఇంగ్లీష్, బెంగాలీ భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు. జాతీయ మీడియాలో ఎన్నో చర్చల్లో పాల్గొన్నారు. ఎన్నో పుస్తకాలు రాశారు. ఆయన రాసిన కాలం లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ బాగా ప్రాచుర్యం పొందింది. అటు ఇటు ఐఏఎస్లు, ఇంజనీర్లు, న్యాయమూర్తుల కుటుంబంలో అత్యంత ప్రతిభావంతమైన విద్యార్థిగా జీవితం ప్రారంభమైన ఏచూరి అర్థశాస్త్ర అధ్యయనం తర్వాత ప్రజా ఉద్యమానికి అంకితం కావాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత ప్రకాష్ కారత్ వంటి వారు అందుకు తోడు కావడం, ఎస్ఎఫ్ఐ సిపిఎంలోకి వెళ్లడం అత్యంత సహజంగా జరిగిన పరిణామం. దప్పికతో ఉన్న వ్యక్తి మంచినీటి కోసం వచ్చినట్టు తాను ప్రతి ఏటా కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వాన్ని పునరుద్ధరించుకోవడానికి వస్తానని ప్రసిద్ధ చిత్రకారుడు పికాసో అనేవారని ఏచూరి ఎప్పుడూ గుర్తు చేసేవారు. ఆ కోవలోనే ఆయన సార్థక జీవితం గడిపారు. ఐసీయూ నుంచి పంపిన ఆఖరి సందేశం కూడా పాలస్తీనా విముక్తి పోరాటం గురించి కావడం యాదృచ్ఛికం కాదు. మీరు ఓడిపోతే ఎవరితో కలుస్తారని ఒక ఇంటర్వ్యూలో అడిగితే, నేను విజయం సాధించగలననే నమ్మకంతో పోరాడుతున్నాను, ఓడిపోతే ఏం చేస్తావని మీరు అడిగితే ఎందుకు జవాబు చెప్పాలని ఎదురు ప్రశ్న వేసిన ధీశాలి ఏచూరి. జేఎన్యూ విద్యార్థి నాయకుడిగా ఇందిరాగాంధీతో రాజీనామా చేయించడం ఆయన మొదటి విజయం. మతతత్వ రాజకీయాలపై పోరాటంలో విశాల ఐక్యతను పెంపొందించి బీజేపీకి మెజార్టీ రాకుండా చేయడంలో ఫలప్రదం కావడం ఏచూరికి ఆఖరి కీలక చొరవ.
అవకాశాల కోసమో అవసరాల కోసమో విధానాలు మార్చుకోవడం, పార్టీలు మార్చుకోవడం తెలియని నాయకుడు ఏచూరి. ఏచూరి వ్యవహార శైలితో చాలా మంది విభేదించొచ్చు. కానీ ఆయన రాజకీయ విధానాలు, సంక్షోభాల్లో అనుసరించిన వ్యూహాలు, వ్యక్తిగత జీవితంలో క్రమశిక్షణ, ఇవి ప్రతి నాయకుడికి ఆదర్శ పాఠాలే. అందుకే ఆయన ఈ తరం కమ్యూనిజానికి ఓ కరదీపిక. ఇది వాటి chairman's desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.